Hi friends, welcome to Easy Competitive Exams. Friends, మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న RRB Group D exam dates వచ్చేసాయన్నమాట. దాదాపు 2 మంత్స్ టైం ఉంది. మరి ఈ 2 మంత్స్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే కనుక రైల్వేలో ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఏంటంటే వెంటనే under graduate NTPC under graduate exams dates వచ్చేసాయి. ఎగ్జామ్స్ రీసెంట్గా అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటంటే ఆ రెండింటికి వెంట వెంటనే ఎగ్జామ్స్ డేట్స్ వచ్చేసాయి. మరి గ్రూప్ డికి మాత్రం కనీసం ఒక 2 మంత్స్ టైం అని ఇచ్చేసిండు. ఈ 2 మంత్స్ టైంను మనం ఎంత యూజ్ చేసుకోవాలి? అవి రెండు వెంట వెంటనే వచ్చేసాయి. Graduate and under graduate exams dates వెంటనే వచ్చేసాయి. కానీ గ్రూప్ డి మాత్రం ఒక 2 మంత్స్ టైం ఇచ్చిండు, చూసారా? సో మరి ఈ టైంని ఎంత యూటిలైజ్ చేసుకోవాలి మనం కదా. 2 మంత్స్ టైం ఇచ్చిందంటే మనం లక్కీ చాలా. సో ఈ 2 మంత్స్ టైంని మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి friends, first RRB Group D exam dates అనేవి నవంబర్ 17 నుండి డిసెంబర్ ఎండ్ వరకు జరుగుతాయి. ఓకేనా? నవంబర్ 17 నుంచి డిసెంబర్ ఎండ్ వరకు. మరి ఫస్ట్ అసలు ఎలా ప్రిపరేషన్? ఆల్రెడీ దాదాపు ప్రిపేర్ అవుతూనే ఉంటారు. ఇప్పటికిప్పుడు 2 మంత్స్ చదవంగానే జాబ్ అనేది కష్టం కాబట్టి ఎప్పటి నుంచో చదువుతూనే ఉంటారు. కాకపోతే అసలు ఈ 2 మంత్స్ అనేది చాలా క్రూషియల్ కాబట్టి అసలు ఈ 2 మంత్స్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది. ఓకేనా? సో నవంబర్ 17 నుంచి డిసెంబర్ ఎండ్ వరకు ఎగ్జామ్స్ డేట్స్. మరి ఫస్ట్ ఏం చేయాలి మనం ఈ 2 మంత్స్ని? First of all RRB Group D అనేది నోటిఫికేషన్లో మన సిలబస్ ఉంటుంది కదా, ఆ సిలబస్ అనేది ఒక జిరాక్స్ కాపీ అన్న తీసుకొని మనం స్టడీ హాల్ ఉంటుంది కదా, మన స్టడీ హాల్ అన్న మన స్టడీ రూమ్ అయినా ఉంటుంది కదా, మన స్టడీ చైర్ దగ్గర ఎదురుగా ఏంటంటే మనం ఇలా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. సో ఎదురుగా పెట్టుకోవాలి ఆ సిలబస్ ఏంటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సిలబస్ అనేది క్లియర్ కట్గా చదువుకోవాలి. ఓకేనా? సో క్లియర్ కట్గా ఎప్పుడైతే సిలబస్ అనేది మనకు ఓవరాల్గా అర్థమవుతుందో నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటనేది చూసుకోవాలి. సో చూడండి, ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయంటే general science, maths, reasoning, general awareness. So ఈ జనరల్ సైన్స్కి వచ్చేసరికి మాత్రం 25 marks, 25 questions. General intelligence రీజనింగ్కి వచ్చేసరికి కూడా ఏంటంటే 30 marks, 30 questions. Next maths 25 questions, 25 marks. General awareness and current affairs 20 marks, 20 questions. ఓవరాల్గా ఏంటంటే మనకి 100 questions 100 marks అనమాట. ఈ 100 క్వశ్చన్ 100 మార్క్స్కి మనకి 90 మినిట్స్ అంటే 1.5 అవర్ అనమాట. 1/3 నెగిటివ్ మార్కింగ్. ఓకేనా? సరే, మరి సిలబస్ మొత్తం అయిపోయింది, నాకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా తెలిసింది. మరి ఇప్పుడు ఎలా చూడండి, ఫస్ట్ మనం ఎగ్జామ్ ఇప్పుడు మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు మనం వేటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే రీజనింగ్కి ఇవ్వాలి ఫస్ట్ ప్రిఫరెన్స్. అందరూ రీజనింగ్కి ఇస్తారు, ఎందుకంటే 30 మార్క్స్ ఉన్నాయి. మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు అందరూ చేయగలుగుతారు కాబట్టి రీజనింగ్లో మనకి స్కోర్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అందరితో పాటు రావాలి, అందరికంటే కూడా ఎక్కువ మార్క్స్ రావాలి. మనం జిఎస్ జనరల్ సైన్స్ ఎక్కువ చదివే వాళ్ళంటే అది ఓకే. సో ఫస్ట్ అయితే రీజనింగ్ ఇంపార్టెన్స్ అండి. సైన్స్ చదివే వాళ్ళు అంటే మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా కూడా ఫస్ట్ రీజనింగ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో ఎప్పుడైతే ఇది అన్ని చాప్టర్స్ ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా ఫస్ట్. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్కి ప్రిపేర్ అవ్వండి, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. సైన్స్ వాళ్ళు అంటే జిఎస్ వాళ్ళు ఉంటారు కదా, జిఎస్ ఎక్కువ వచ్చిన వాళ్ళు, సైన్స్ వాళ్ళు సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు సైన్స్కి ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, లాస్ట్ ఫైనల్గా మాత్రం జనరల్ అవేర్నెస్కి ఇవ్వండి. ఇది మాత్రం లాస్ట్ ఫైనల్గా టచ్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో ఇది ముందు టచ్ చేయమాకండి. ఎందుకంటే చాలా ఉంటాయి జనరల్ అవేర్నెస్ అంటే పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్లో మన సైన్స్ అండ్ టెక్నాలజీ, స్పోర్ట్స్ చాలా ఉంటాయి, చాలా పెద్దది కాబట్టి ఆ మొత్తానికి 20 మార్క్స్ అంటే సో అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది లాస్ట్ ఫైనల్ చూసుకోండి. సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ రీజనింగ్కి ఇవ్వండి, ఫస్ట్ రీజనింగ్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్కి ఇవ్వండి, ఇంకోటి జిఎస్ అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే మాత్రం జనరల్ సైన్స్కి ఇవ్వండి. సో నీ మ్యాథ్స్ వాళ్ళైనా నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా ఎవరికైనా కానీ నేను ఒకటే అంటున్నాను ఏంటంటే కనుక ఈ 3కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇప్పుడు మీరు సరే జిఎస్ వాళ్ళు బాగా జిఎస్ చదువుతారు అలా అనుకున్నా ఎంత చదివినా కానీ మ్యాథ్స్ అంత అక్యూరస్, మ్యాథ్స్ రీజనింగ్ అంత అక్యూరస్ అంటే ఒక క్వశ్చన్ వచ్చిందంటే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చిందంటే అది కరెక్ట్గా వస్తుంది. కానీ అదే మ్యాథ్స్ జిఎస్ వాళ్ళు ఏంది ఇదా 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 అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. కాకపోతే ఏంటంటే సో నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా ఏంటంటే అర్థమెటిక్ చేసుకోండి. నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా ఏంటంటే అర్థమెటిక్ వర్క్ ఉంటుంది, time and distance, time and work, profit and losses, percentage ఇవి ఉంటాయి కదా. So main main important arithmetic chapters అయినా నాన్ మ్యాథ్స్ వాళ్ళు చేయండి, ఓకేనా. ఓకే, ఇది మాత్రం లాస్ట్ ఆప్షన్కి ఇచ్చేసేయండి, ఓకేనా, ఎందుకంటే మహాసముద్రం జిఎస్ అనేది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మ్యాథ్స్లో ఏంటంటే కనుక సో అర్థమెటిక్ రీజనింగ్ అర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ చూసుకుంటే కనుక ప్యూర్ మ్యాథ్స్ అనేది లాస్ట్లో ఆప్షన్ ఇవ్వండి. సో మ్యాథ్స్ అర్థమెటిక్ పర్ఫెక్ట్ అని అనిపించాక ప్యూర్ మ్యాథ్స్కి ఇవ్వండి. సో ప్యూర్ మ్యాథ్స్లో కూడా ఏంటంటే కనుక బేసిక్స్ మాత్రమే, జస్ట్ బేసిక్స్ మాత్రమే చూసుకోండి చాలు. ఎందుకంటే ఎక్కువ టైం కేటాయించొద్దు, ఎందుకంటే అర్థమెటిక్లో ఎక్కువ మార్క్స్ వస్తాయి కంపేర్ టు ప్యూర్ మ్యాథ్స్లో. చూడండి వాటిలో అర్థమెటిక్లో number system, decimals, HCF and LCM, ratio and proportion, mensuration. Mensuration chapter అయితే కింగ్ ఆఫ్ the arithmetic, అంత ఇంపార్టెంట్, చూసుకోండి జాగ్రత్తగా. Next time and distance, profit and loss, trigonometry, square root. ఈ క్యాలెండర్ క్లాక్స్ ఉంటాయి కదా, ఇవైతే ఒక్కొక్క మార్కే వస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే, దీంట్లో ఒకటి దీంట్లో ఒకటి. సో ఇది ఇంకోటి ఏంటంటే కనుక క్యాలెండర్స్ అనేది కొద్ది పెద్ద చాప్టరు, ఇది లాస్ట్లో ఇచ్చుకోండి, అర్థమెటిక్లో లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. BODMAS, percentages, simple interest, compound, age calculation. So ఈ పర్సంటేజ్ ఉంటుంది చూసారా, ఈ percentage, simple interest, compound interest, Next profit and loss, time and distance, time and work, ఇంకో లాస్ట్ తర్వాత ఏంటంటే బోర్డ్ మాస్ స్క్వేర్. ఇవి ఏంటంటే లాస్ట్లో ఇంపార్టెన్స్ మాత్రం దీనికి ఇవ్వండి, లాస్ట్లో చూసుకోండి. ఒక్కొక్క క్వశ్చనే వస్తుంది నాకు తెలిసినంత వరకు, దీంట్లో క్వశ్చన్, దీంట్లో క్వశ్చన్, ఇదనమాట. సో మ్యాథ్స్లో మాత్రం ఇప్పుడు 2 మంత్స్ టైం ఉంది కాబట్టి వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ప్యూర్ మ్యాథ్స్ వచ్చేసరికి ఓకే నాకు ఇది మొత్తం పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు ప్యూర్ మ్యాథ్స్కి లాస్ట్లో చూసుకోండి. అది కూడా ఏంటంటే బేసిక్స్ వరకు చూసుకోండి, డెప్త్గా పోవద్దు. ఓకేనా? ఓకే. నెక్స్ట్ రీజనింగ్. రీజనింగ్ అయితే మొత్తం చూసుకోవాల్సిందే, దీంట్లో మాత్రం తీసేయాల్సింది ఏమీ లేదు. రీజనింగ్ అయితే మొత్తం ప్రిపేర్ అవ్వాల్సిందే, అది మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా. జనరల్ సైన్స్ చూడండి, physics, chemistry, life sciences. So ఈ మూడింటి మీద క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతారనమాట. కాకపోతే వీటిలో ఏంటంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్కువ చూసుకోండి. ఈ లైఫ్ సైన్సెస్ మాత్రం ఏంటంటే కనుక ఇంపార్టెంట్ బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి కదా, సో బ్లడ్ గ్రూప్స్ ఇవి వీటి కొన్ని ఇంపార్టెంట్ చాప్టర్స్ మాత్రమే వీటిలో చూసుకోండి లైఫ్ సైన్స్కి వచ్చేసరికి మాత్రం. సో కొంతమందికి సైన్స్ అంటే చాలా కష్టం అన్నమాట. కొన్ని ప్లాంట్స్ గురించి, యానిమల్స్ గురించి ఉంటాయి కదా, ఇంపార్టెంట్ చాప్టర్స్ మాత్రమే ఇవి చూసుకోండి. ఓకేనా? ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలో కూడా ఇప్పుడు 2 మంత్స్ ఉంది కాబట్టి వీటిలో కూడా ఇంపార్టెంట్ చాప్టర్ లైట్, కాంతి, ధ్వని, విద్యుత్, అయస్కాంతం ఇవి ఉన్నాయి కదా, సో వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఏమండి. నెక్స్ట్ ఏంటంటే కెమిస్ట్రీలో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే పీరియాడిక్ టేబుల్. పీరియాడిక్ టేబుల్ ఒకసారి చూసుకోండి. సో ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగాడు అనమాట. పీరియాడిక్ టేబుల్ మీద 2 క్వశ్చన్లు డైరెక్ట్గా అడిగారు. అందుకని ఏంటంటే పీరియాడిక్ టేబుల్ చూసుకోండి ఒకసారి. ఆక్సిజన్ అడిగారు, పరమాణు సంఖ్య, ఆక్సిజన్ పరమాణు సంఖ్య ఎంత అని అడిగారు. సో అందుకని ఏంటంటే పీరియాడిక్ టేబుల్ ఫస్ట్ ఇంపార్టెంట్ చూసుకుని. ఇంకోటి ఏంటంటే ఈ కెమిస్ట్రీలో ఏంటంటే డాబర్నీల్, రూథర్ఫోర్డ్, ఎలక్ట్రాన్ ఎవరు కనిపెట్టారు, ఇంకోటి న్యూట్రాన్ ఎవరు కనిపెట్టారు, సో ఇలాంటివి ఉంటాయి కదా, సో అవి జాగ్రత్తగా చూసుకోండి. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వండి. లైఫ్ సైన్స్ అయితే ఈ రెండింటి తర్వాత చదువుకోండి. ఫిజిక్స్లో కూడా ఏంటంటే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చాప్టర్లు చదువుకోండి. ప్రమాణాలు ఉంటాయి కదా, ప్రమాణాలు అవి చాలా ఇంపార్టెంట్, యూనిట్స్, ప్రమాణాలు ఇవి చూసుకోండి. ఇంకోటి ఏంటంటే కాంతిలో మొత్తం వక్రీభవనం, రుజుమార్గం, సంపూర్ణ పరావర్తనం ఇవి ఉంటాయి కదా, టోటల్ సర్ఫేస్ ఏరియా ఇవి మొత్తం ఉంటాయి కదా, సో వాటిదనమాట సంపూర్ణ పరావర్తనం, కాంతి యొక్క ధర్మాలు ఉంటాయి కదా, సో అవి చాలా ఇంకోటి ఏంటంటే ధ్వని కూడా ధర్మాలు ఉంటాయి కదా, సో అవి చూసుకోండి. కంపేర్ చేస్తూ చదువుకోండి, ధ్వనికి, విద్యుత్కి, కాంతికి ఇలా కంపేర్ చేస్తూ చదువుకోండి. ఓకేనా? ఇవి అన్నమాట ధర్మాలు. ఏంటది ధర్మాలు అనేవి చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇంకోటి ఏంటంటే విద్యుత్, అయస్కాంతం ఈ చాప్టర్స్ చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో యూనిట్స్, ప్రమాణాలు అవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఇదనమాట. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి ఎక్కువ చదువుకోండి. ఇవి 25 మార్క్స్ కదా మనకి.
సో చాలా తక్కువ సిలబస్ అనమాట. ఇంకోటి ఏంటంటే జనరల్ అవేర్నెస్. ఇది చదివితే లాస్ట్లో sports, culture, festivals, dances important, ఏ రాష్ట్రానికి ఏ డ్యాన్స్ ఫేమస్ ఉంటాయి కదా, అవి festivals, dances, science and technology అవి అనమాట. సో మామూలుగా టచ్ చేయండి. ఇంపార్టెంట్ అనుకునే ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి కదా, ఎర్త్ డే ఎప్పుడు, సైన్స్ డే ఎప్పుడు, ఇవి ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి కదా. సో ఇంపార్టెంట్ డేట్స్. ఇంకోటి ఏంటంటే స్టాండర్డ్ జీకే అంటారు, ఐక్యరాజ్య సమితి ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ అయింది, అవి హెడ్ క్వార్టర్స్, ఇంకోటి countries and capitals, currencies. So ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. స్టాండర్డ్ జీకే, ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఏంటది, ప్రపంచంలో ఎత్తైన ఎడారి ఏంటది, ఇవి స్టాండర్డ్ జీకే ఉంటుంది కదా. సో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఓకేనా. ఇంకోటి పాలిటీకి వచ్చేసరికి ఎట్లా అంటే, పాలిటీ కూడా నేను అంటున్నాను, ఎన్టీపీసీలో కూడా రీసెంట్గా వచ్చింది అండర్ గ్రాడ్యుయేట్లో. సో కాగ్ అంటారు కదా, కాగ్ ఆర్టికల్ ఏంటిది, కంట్రోల్ ఆడిటర్ జనరల్, ఇది దాని ఆర్టికల్ ఇది. నేను ఏమంటున్నాను, నేను ఈ వీడియో ఆల్రెడీ క్లియర్గా ఒక వీడియో RRB NTPC మీద ఇదివరకు ఒక వీడియో కూడా చేశాను. సో నేను ముందే చెప్పాను అనమాట, ఏంటంటే రాజ్యాంగపరమైనవి ఉంటాయి కదా, రాజ్యాంగపరమైన సంస్థలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర ఎన్నికల కమిషన్ ఆర్టికల్ 280, ఇంకోటి ఏంటిదంటే కనుక 356 ఆర్టికల్, ఇంకోటి 148 కాగదికి సంబంధించింది, ఎలక్షన్ కమిషన్కి సంబంధించింది. సో ఇలాంటివి ఉంటాయి కదా ఆర్టికల్స్. ఈ ఆర్టికల్స్ మీద ఏవైతే రాజ్యాంగానికి సంబంధించినవి, రాజ్యాంగబద్ధ సంస్థలు అంటారు కదా, ఆ వాటికి రాజ్యాంగేతర సంస్థలు, రాజ్యాంగ సంస్థలు ఇవి అంటారు కదా. సో వాటికి సంబంధించిన ఆర్టికల్స్ మాత్రం కంపల్సరీగా చదవండి, రాజ్యాంగానికి సంబంధించిన ఆర్టికల్స్, ఓకేనా. ఓకే, సో ఆర్టికల్స్ అనేది కంపల్సరీగా చదవండి. నెక్స్ట్ ఏంటంటే జాగ్రఫీలో కూడా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోండి. నదులు మాత్రం కంపల్సరీగా ఫస్ట్ ఆప్షన్ నదులకి ఇవ్వండి. సో నదులు చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే కనుక బయోస్పియర్స్ ఉంటాయి కదా, సో పార్కులు, జాతీయ పార్క్, నేషనల్ పార్క్స్, బయోస్పియర్స్ ఇవి ఉంటాయి కదా, సో వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఓకేనా. నెక్స్ట్ హిస్టరీలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో, నేను ఏమంటున్నా అంటే ఇవి లాస్ట్ ప్రిఫరెన్స్ కాబట్టి మామూలుగా చూసుకోండి అని అంటున్నాను. సో మీకు ఓకే, నాకు ఆల్రెడీ ఇవన్నీ పర్ఫెక్ట్ అనుకుంటే అది ఓకే, మీ ఇష్టం. హిస్టరీ అంటే ఏంటంటే కానీ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవి ఉంటుంది ఆధునిక భారతదేశ చరిత్ర, మోడర్న్ హిస్టరీ. తర్వాత ఏంటంటే మిడ్ హిస్టరీ ఉంది కదా, అవి చాలు. ఫస్ట్ది మాత్రం ఈ రెండు మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా. ఆధునిక భారతదేశ చరిత్ర, మధ్యయుగ చరిత్ర అంటారు కదా, సో వాటికి ఇవ్వండి. ప్రాచీన యుగ చరిత్ర ఫస్ట్, దానికి మాత్రం ఇంపార్టెన్స్ అయితే చదవకుండా ఉండడం బెటర్, అది ఇప్పుడు మనకున్న టయానికి మాత్రం, ఓకేనా. సో ఆధునిక భారతదేశ మోడర్న్ హిస్టరీ, మిడ్ హిస్టరీ చాలు, ఎనఫ్ ఇప్పుడు వరకు అయితే, ఓకేనా. నెక్స్ట్ గాంధీ యుగం నుంచి అయితే చాలా ఇంపార్టెంట్, అది చూసుకోండి ఫ్రెండ్స్. సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు జరిగింది, do or die అనేది, ఇలాంటివి మాత్రం ఎక్కువ చూసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే స్టడీ అనేది 6 to 7 hours అయితే మ్యాక్సిమం 6 to 7 hours చదవండి ఫ్రెండ్స్. ఎంత క్వాలిటీగా చదివాం, ఎంత ఎక్కువ చదివాం అన్నదానికంటే, ఎంత క్వాంటిటీగా చదివాం అన్నదానికంటే ఎంత క్వాలిటీ చదివాము అనేది ఇంపార్టెంట్. ఎంతవరకు గుర్తుంది, ఎంతవరకు మనం అర్థం చేసుకుంటున్నాం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఓకేనా? 6 to 7 hours చదవండి. 6 to 7 hours స్టడీకి కేటాయించండి. ఇంకోటి ఏంటంటే ఈ 1 month 1 month 1 month 15 days మాత్రం చదవండి. సో ఉన్న సబ్జెక్ట్స్ మొత్తం కవర్ చేసుకోండి. సెకండ్ మంత్ మాత్రం ఎప్పుడైతే మిగతా ఒక 25 డేస్ అలా ఉంటుందో వాటికి ఏంటంటే రివిజన్ కేటాయించండి. ఎంత రివిజన్ చేస్తే అంత మంచిదన్నమాట. సో రివిజన్ కేటాయించండి, చాలా మార్క్ టెస్టులు రాయండి. సో వీటి మార్క్ టెస్ట్ రాయడం ఏంటంటే స్పీడ్ పెరుగుతుంది, అక్యూరసీ కూడా పెరుగుతుంది. వెయిట్లో లాస్ ఉన్నాం, వెయిట్లో మనం వీక్గా ఉన్నాం, వెయిట్లో స్ట్రాంగ్ ఉన్నాం, ఇవి మాత్రం తెలుస్తాయి. అంటే ఓన్లీ ఒక మార్క్ టెస్ట్ల వల్ల తెలుస్తుంది. So revision mark test, revision mark test ఇవే ఉండాలన్నమాట సెకండ్ మంత్లో. ఇంకా మనకి హెల్తీ ఫుడ్ తీసుకోండి. బిర్యానీలు అలా మనం రెస్టారెంట్కి వెళ్ళడం, బిర్యానీలు తినడం, మటన్లు తినడం ఇలా కంటే గనక మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఎక్కువ వాటర్ తాగండి. మొలకలు ఉంటాయి కదా మనం, సో ఆ మొలకలు అనేది తినడం ద్వారా బ్రెయిన్ చాలా ప్రశాంతంగా ఉండి హెల్దీ, మనం హెల్త్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అదనమాట. హెల్తీ ఫుడ్ తీసుకున్న మంచిగా నిద్రపోండి చక్కగా. మనకి ఎన్ని అవర్స్ కావాలో అన్ని అవర్స్ నిద్రపోండి. సో 7 అవర్స్ ఇప్పుడు మనకైతే ఒక స్టూడెంట్కి కావాల్సింది కాబట్టి 7 అవర్స్ చక్కగా నిద్రపోండి. నిద్ర మానేసుకొని మరి చదవడం అనేది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. సో ప్రశాంతంగా నిద్రపోండి, ఫుడ్ చక్కగా హెల్తీ డైట్ తీసుకోండి. మార్నింగ్ లేవంగులోనే ఫేస్ వాష్ చేసేసుకొని బుక్ తీయడం కంటే ఎక్సర్సైజులు చేసి మెడిటేషన్ చేసి ప్రశాంతంగా బుక్కులు తీయండి. చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోండి. స్ట్రెస్ అవ్వడం ఈ టైంలో చాలా అందరికీ కామనే కాబట్టి ఏంటంటే మార్నింగ్ లేవంగులోనే బుక్ పట్టుకోకుండా చక్కగా ఎక్సర్సైజులు చేయండి, మెడిటేషన్ చేయండి, చక్కగా వాటర్ తాగండి, ఫ్రూట్స్ తినండి, మొలకలు తినండి, చక్కగా మంచిగా నిద్రపోండి ప్రశాంతంగా. చక్కగా 6 to 7 hours మాత్రం స్లీపింగ్ ఉంచుకోండి. ఓకేనా friends? All the best friends. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best friends. Bye bye.